లూకా సువార్తలో ఒక ఉపమానాన్ని యేసుక్రీస్తు తెలియజేస్తాడు. ఏమిటి ఆ ఉపమానం అంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారులు ఒకడు, తండ్రి నాకు రావాల్సినటువంటి ఆస్తి నాకు ఇచ్చేసే, నేను నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నా వాటా నాకు ఇచ్చేసే అని తొందర చేశాడు. ఆ తండ్రి తన కుమారునికి రావలసినటువంటి ఆ ఆస్తిని పంపకం చేసేసాడు. తన ఇష్టానుసారంగా జీవించడానికి ఆ ఆస్తిని తీసుకెళ్ళిపోయి ఆ కుమారుడు, చిన్న కుమారుడు ఆస్తిని తగలేశాడు. అల్లరి చిల్లరగా జీవించాడు, అలవాట్లకు లోబడిపోయాడు. ఉన్నటువంటి ఆస్తి అంతటినీ కూడా ఖర్చు చేసేసాడు. ఆఖరికి అనాథగా ఆకలితో అల్లాడిపోయాడు. పందులు కూడా అతనిని వెలివేసినప్పుడు ఎవరు జ్ఞాపకం వచ్చారు? తండ్రి జ్ఞాపకం వచ్చాడు. నా తండ్రి ఇంటిలో పనివాళ్ళు కూడా కడుపు నిండా భోంచేస్తున్నారు, నేనెందుకు ఇంత దౌర్భాగ్య స్థితిలో అల్లాడిపోవాలి? నా తండ్రి ఇంటికి నేను తిరిగి వెళ్ళిపోతాను. తండ్రి, నీ కుమారుడు నన్ను అనిపించుకోవడానికి నేను యోగ్యుణ్ణి కాదు, నీ ఇంట్లో కనీసం పనివాడిగానైనా నన్ను చేర్చుకోవా అని నా తండ్రిని బ్రతిమిలాడతాను అని చెప్పి ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు తండ్రి ఏం చేశాడో బైబిల్లో స్పష్టంగా ఉంది. ఏం చేశాడు? దూరము నుండి తన కుమారుణ్ణి చూసి, అంటే అర్థం ఏమిటి? ఆ కుమారుడు తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నాటి నుండి తిరిగి వచ్చేంత వరకు తండ్రి వెయ్యి కళ్ళతో తన కుమారుని కోసం ఎదురు చూశాడు. ఓ ప్రాంతంలో ఆ తండ్రి ఆ కుమారుణ్ణి బహుగా ప్రేమించాడు. కానీ తండ్రి క్రమశిక్షణ కలిగి పిల్లాన్ని పెంచాలి అని చెప్పి ఎంతో ఆశపడ్డాడు. కొడుక్కేమో ఇష్టానుసారంగా జీవించడం అలవాటు, సరదాగా తిరగడం అలవాటు, స్నేహితులతో తిరగడం అలవాటు, సమయపాలన లేకుండా తిరగడం అలవాటు. ఇలా స్నేహితులతో సరదాగా సమయపాలన లేకుండా తిరుగుతూ ఉండడం వల్ల తండ్రి కండిషన్స్ పెట్టాడు. ఇలా నువ్వు అల్లరి చిల్లరగా జీవిస్తే రేపొద్దుట నీ జీవితం అల్లరి పాలైపోతుంది. క్రమం కలిగి జీవించు, క్రమశిక్షణ కలిగి జీవించు, తండ్రికి తగిన కుమారుడిగా నువ్వు జీవించు అని చెప్పి కుమారునికి కొన్ని కండిషన్స్ పెడితే కుమారునికి ఆ క్రమశిక్షణ ఇష్టపడలా, కండిషన్స్ ఇష్టపడలా.
తన సంతోషం కోసం, తన సరదా కోసం, తన స్నేహితుల కోసం ప్రాణంగా ప్రేమించిన తండ్రినే కాదనుకొని ఆ కుమారుడు దూరంగా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత తన ఇష్టానుసారంగా తను జీవించడానికి ఎంతో కొంత అలవాటు పడినటువంటి ఆ కుమారుడు కొంతకాలం బాగానే ఉంది. తను పట్టుకెళ్ళిన డబ్బులన్నీ కూడా అయిపోయేంత వరకు స్నేహితులు తనతో పాటునే ఉన్నారు. తిన్నారు, తాగారు, తందనాలు ఆడారు. ఎప్పుడైతే తను పట్టుకెళ్ళిన డబ్బులు కాస్త అయిపోయినాయో ఒక్కొక్కడు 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 జారుకున్నాడు. ఆఖరికి ఈ కొడుకు కాస్త ఒంటరిగా మిగిలిపోయాడు, అనాథగా మిగిలిపోయాడు, ఆకలి మంటల చేత అల్లాడిపోయాడు. ఫలితంగా ఇక బ్రతకడం కష్టం అని తను ఒక నిర్ధారణకు వచ్చినప్పుడు జ్ఞాపకం వచ్చింది వాళ్ళ నాన్నే. కానీ ఇంటికి వెళితే మా నాన్న నన్ను క్షమిస్తాడు, ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా పెంచాడు, క్రమశిక్షణను క్రమశిక్షణతో పెరగమన్నాడు, కండిషన్స్ పెట్టాడు. తనను కాదని చెప్పి స్నేహితుల్నే కావాలని చెప్పి తిరిగి నేను వెళ్ళినట్లయితే మా నాన్నను అంగీకరిస్తాడా అనే ఒక ప్రశ్నతో వాళ్ళ నాన్నకు ఒక ఉత్తరం రాశాడు. ఏడో తెలుసా, నాన్న నేను చేసింది తప్పే, ప్రాణంగా ప్రేమించే నిన్ను కాదని చెప్పి ప్రాణం మీదకు తీసుకొచ్చేటటువంటి స్నేహితుల్నే కావాలని చెప్పి వెళ్ళి ఆఖరికి అనాథగా మిగిలిపోయాను, అందరినీ కోల్పోయాను, అన్నీ కోల్పోయాను. ఈరోజు తిరిగి రావాలని ఆశపడుతున్నాను, కానీ మీరు నన్ను క్షమిస్తారో లేదో నాకు తెలియదు. ఒకవేళ మీరు క్షమిస్తే నేను తిరిగి వచ్చి మీ కుమారునిగా మీకు తగినట్టుగా జీవిస్తాను. ఒకవేళ క్షమించకపోతే ఇదే నా జీవితంలో చివరి రోజు, లేక ఇదే నా చివరి అంకం. కానీ మీరు క్షమించారో లేదో నాకు ఎలా తెలుస్తుంది? మన ఇంటి బయట ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పక్కనుండే రైల్వే ట్రాక్ ఉంది. నేను మన ఇంటికి ఆ రైల్లో వస్తాను. ఆ చెట్టుకు మీరు ఒక తెల్లని తెల్ల గుడ్డ చేతి రుమాలు మీరు కట్టినట్లయితే నన్ను క్షమించారు అని చెప్పి నేను రైల్వే స్టేషన్లో దిగి ఇంటికి వచ్చేస్తాను. ఒకవేళ మీరు ఆ తెల్లని గుడ్డ కట్టకపోయినట్లయితే తిన్నగా వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాను. మీ ప్రేమను మీ నమ్మకాన్ని పోగొట్టుకొని బ్రతకడం నాకు చాలా కష్టం డాడీ, తిరిగి రావాలని ఆశ ఉంది. ఆ ట్రైన్ ఆ ఊరుకి దగ్గరగా వస్తూ ఉంది. కుమారుడుకు ఆశ ఏమిటంటే, మా నాన్న చాలా స్ట్రిక్ట్గా పెంచాడు కదా, క్రమశిక్షణ క్రమశిక్షణ అన్నాడు కదా, ఎన్నిసార్లు మా నాన్నను నేను బాధ పెట్టినా నన్ను క్షమిస్తాడా అని చెప్పి ఆ చెట్టుకి ఏదైనా ఒక హ్యాండ్ కర్చీఫ్ చేతి రుమాల కట్టడేమో అని చెప్పి ఆ కిటికీలోంచి బయటికి చూస్తా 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 ఉన్నాడు. ఆ రైలు ఆ చెట్టుకు దగ్గరగా వచ్చినప్పుడు ఆ చిన్న ఆ కుమారునికి కళ్ళల్లోంచి కన్నీళ్ళు ఆగట్లేదు. కారణం ఏమిటంటే ఆ చెట్టుకున్న ప్రతి కొమ్మకి వాళ్ళ నాన్న చేతి రుమాలు కట్టాడు.
ఎన్ని చేతురుమాలు ఉన్నాయంటే అన్ని చేతురుమాలు ఉన్నాయి. అది చూసిన కుమారుడు రైలు ఆగక మునిపే గబగబా దిగిపోయి పరుగు పరుగున వెళ్ళి తన తండ్రిని కౌగిలించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, భౌతికంగా కన్న తండ్రికే కుమారుని పట్ల అంత ప్రేమ ఉన్నట్లయితే నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించినటువంటి పరమ తండ్రి అయినటువంటి యేసుక్రీస్తుకు ఇంకెంత ప్రేమో మన మీద. ఒకవేళ మనలో ఎవరైనా ఆయన ప్రేమను కాదని ఆయనను వద్దనుకొని ఇష్టానుసారంగా జీవించడానికి ఒకవేళ మిమ్మల్ని మీరు అమ్ముకున్నా, దేవునికి దూరంగా వెళ్ళిపోయినా ఆయన నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. నువ్వు తిరిగి వస్తే చాలు, నిన్ను చేర్చుకోవడానికి, తన కుమారునిగా అంగీకరించడానికి తాను దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని నీకు అప్పగించి అద్భుతమైన జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.